Mass TV news కి స్వాగతం. నంబులపూలకుంట మండల పరిధిలో డి కొట్టంవారిపల్లి గ్రామంలో ద్విచక్రాల వాహనాల చోరీకి ప్రయత్నించి పట్టుబడిన ముగ్గురు నిందితులను కదిరి కోర్టుకు తరలిస్తున్నట్లు ఎస్ఐ శ్రీధర్ తెలిపారు.
ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీధర్ మాట్లాడుతూ యోగేశ్వర నాయుడు, సునీల్, మోనీష్ వీరితో పాటు మరో ఇద్దరు కలిసి ఢీకొట్టంవారిపల్లెలో చోరీ చేసే యత్నం చేశారు. గ్రామస్తులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అప్పటికే దొంగలు పారిపోవడంతో అక్కడ వదిలిన స్కార్పియో వాహనం, మూడు ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకుని కోర్టుకు హాజరుపరచనున్నట్లు ఎస్ఐ తెలిపారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నందున ఈ కేసు లోతుగా విచారణ కొనసాగుతున్నట్లు ఎస్ఐ తెలిపారు. ఇందులో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
దినము ఎన్పికుంట మండలం కొట్టంవారిపల్లి గ్రామానికి చెందిన మహేష్ యొక్క ఇంటి ముందు కొంతమంది వ్యక్తులు చెందిన వ్యక్తులు బైక్ దొంగతనం రాగా చూసి గ్రామస్తులు అందరూ పట్టుకోవడానికి ప్రయత్నించగా ఆ ముద్దాయిలు వాళ్ళ చేతున్న రాడుతో చంపుతామని బెదిరించి పక్క నుంచి మహేష్ యొక్క బైక్ను దొంగిలించి తీసుకుని పోయినారు. అనంత సత్యసాయి జిల్లా ఎస్పీ మేడం శ్రీమతి ఎస్పీ గారు ఆదేశాల మేరకు కదిరి డిఎస్పీ మేడం శ్రీలత మేడం యొక్క పర్యవేక్షణలోన సిఎస్ఆర్ ఎస్ఐ నేను మా సిబ్బంది సహాయంతో సహాయంతో రాబడిన సమాచారం మేరకు ఈరోజు మన్నెవారిపల్లి క్రాస్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా కొంతమంది వ్యక్తులు స్కార్పియో వెహికల్ టూ వీలర్స్తో రాగా మేము మా సిబ్బంది పెద్ద మనిషి సమక్షంలో వారిని రైడ్ చేసి పట్టుకొని వాళ్ళ యొక్క విచారణలో ఈ కేసుకు సంబంధించిన ఈ కేసు దొంగతనం చేయడానికి ఉపయోగించిన స్కార్పియో బండిని, అలాగే వాళ్ళు చంపుతామని బెదిరించిన ఐదు రాడ్లను, అదేవిధంగా ఫిర్యాది మహేష్ యొక్క బైక్ని సీజ్ చేయడం అనేది, అదేవిధంగా వాళ్ళకి దగ్గర ఉన్న మరి యొక్క మూడు బండ్లను కూడా ఈ కేసులో తీసుకోవడం అనేది, ఆ కేసుల యొక్క వివరాలు కనుక్కుని ఆ బండి యొక్క ఓనర్స్కి ఆ యొక్క వాహనాలు అప్పగిస్తాము. అదేవిధంగా ఈ కేసులో ఇంకా ఇద్దరు ముద్దాయిలు పారిపోయారు. ఒకరు వచ్చేసి చిత్తూరు జిల్లా అయిన హేమచంద్ర, ఇంకో ఆయన వచ్చేసి హల్బర్ట్ అని బెంగళూరు సిటీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు విచారించి మిగతా ఆ కేసులో మిగతా యొక్క విచారణ కొనసాగిస్తారు.